పార్టీ క్యాడర్ నుంచి సుక్కా సాయిబాబుని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
ఈరోజు తెలుగుదేశం పార్టీ మహా పండుగ కార్యక్రమంలో భాగస్వాములుగా ఉండి మాట్లాడమని అవకాశం ఇచ్చినటువంటి గౌరవ పెద్దలకు, నా పేరు చుక్కా సాయిబాబు, పశ్చిమ గోదావరి జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుని మరియు ఎక్స్ జడ్పీటీసీ. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటువంటి నినాదం కలిగి నినాదం ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి, మహాశక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారిని స్మరించుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి మరి ముఖ్యంగా స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణకర్త, ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు, ఐదు కోట్ల ఆంధ్రుల ఆత్మాభిమాని అయినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మన యువ నాయకులు యువగళం మనగలమని చెప్తూ మూడు వేల కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేస్తూ ఎన్నో కష్టాలు నష్టాలు వచ్చినప్పటికీ కూడా యువతరానికి మాదిరిగా ఉండు మాదిరిగా ఉంటూ యువతకి ఒక నిదర్శనంగా ఉంటున్నటువంటి మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి, మా యొక్క శాసనసభ్యులు తణుకు నియోజకవర్గ శాసనసభ్యులు young and dynamic leader Arimilli Radhakrishna గారికి, అలాగే మా పశ్చిమ గోదావరి జిల్లా మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి ముఖ్యంగా ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నారు. ఎందుకంటే మరి ఈరోజు విద్యుత్ రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావాల్సినటువంటి గురుతర బాధ్యత ఒక్కరిపై ఆధారపడి ఉంది. అది ఎవరంటే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదవ సంవత్సరంలో ముఖ్యమంత్రిగా ఆయన పనిచేసినప్పుడు దళితుల ఆరాధ్య దైవం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి బాబు జగజీవన్ రావు గారి పేరుతో జగజీవన్ వెలుగు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని వారు ప్రవేశపెట్టడం జరిగింది.
బాబు జగజీవన్ వెలుగు జ్యోతి అనేటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం దాని యొక్క ఉద్దేశం ఏంటంటే బడుగు బలహీన వర్గాలైనటువంటి ఎస్సీ ఎస్టీలకు ఉచితంగా విద్యుత్తును అందించాలి, ఉచితంగా విద్యుత్తును అందించాలని చెప్పి ఆ మహానుభావుడి పేరు ప్రవేశపెడితే దుర్మార్గ పాలన పంతొమ్మిదిలో అధికారం వచ్చిన ఆ యొక్క వైఎస్ఆర్సీపీ అధికార పాలన మరి ఆ పేరును తీసివేయటం జరిగింది. మరి ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉత్పత్తి సామర్థ్యము తొమ్మిది వేల ఐదు వందల ఇరవై తొమ్మిది మెగావాట్లు మరి ఈ యొక్క రాష్ట్రం యొక్క విద్యుత్ విద్యుత్ ఉత్పాదన పెంచితే మరి ముఖ్యంగా పంతొమ్మిదిలో విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యము జీరోగా ఉంది. ఎందుకంటే ఈ రోజు మనం చూసినట్లయితే ఇరవై నాలుగు గంటలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటలు కూడా విద్యుత్తును, మేలైనటువంటి విద్యుత్తును ఇస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వంలో సుమారు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై భార భారాన్ని మోపినటువంటి ప్రభుత్వం గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. రీసెంట్గా మనం చూసినట్లయితే మన యువగళం పాదయాత్రలో నారా లోకేష్ బాబు గారి దగ్గరికి అనేక మంది రైతులు, మహిళలు, విద్యార్థులు అనేక మంది తండోపతండాలుగా వస్తూ మరి యొక్క రైతే రాష్ట్రానికి వెన్నెముక, రైతే రాష్ట్రానికి వెన్నెముక, ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావాలి. అలాగే ఒక రాష్ట్రం అభివృద్ధి బాటలోనికి వెళ్ళాలంటే విద్యుత్ రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే రైతులకి మరి నేనున్నాననేటువంటి భరోసాతో మరి రైతులకి నాలుగు వందల యాభై కోట్లు సబ్సిడీని కల్పించి యాభై వేల మంది యాభై వేల మంది రైతులకి విద్యుత్ కనెక్షన్లు ఇచ్చి ఎనభై ఐదు వేల రూపాయలను సబ్సిడీ ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. ఆ క్రెడిట్ అంతా మన చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని ఈ సభాముఖంగా తెలియపరచుకుంటూ.